ఈ జీవితం విలువైనది నరులారండని సెలవైనది దేవుని సెలవైనది సిద్ధపడి నావా చివరి యాత్రకు సిద్ధపడి నావా చివరి యాత్రకు యుగ యుగాలు దేవునితో వుండుటకు నీ ఉండుటకు ఈ జీవితం విలువైనది నరులారండని సెలవైనది దేవుని సెలవైనది సంపాదన కోసమే పుట్టలేదు నీవు పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు సంపాదన కోసమే పుట్టలేదు నీవు పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు పోతున్న వారిని నువ్వు చూచుటలేదా పోతున్న వారిని నువ్వు చూచుటలేదా బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా ఉన్న నీకు వారు పాటమే కాదా ఈ జీవితం విలువైనది నరులారండనే సెలవైనది దేవుని సెలవైనది అరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు చిన్న పెద్ద తేడా లేదు మరణానికి చిన్న పెద్ద తేడా లేదు మరణానికి కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి ఈ జీవితం విలువైనది నరులారండని సెలవైనది దేవుని సెలవైనది పాపులకు చోటు లేదు పరలోకమునందు అందుకే మార్పు చెందు మరణానికి ముందు పాపులకు చోటు లేదు పరలోకమునందు అందుకే మార్పు చెందు మరణానికి ముందు ఏ నీ పాపానికి మందు ఏ నీ పాపానికి మందు కడగబడిన వారికే గొర్రె విందు కడగబడిన వారికే గొర్రె విందు ఈ జీవితం విలువైనది నరులారెండని సెలవైనది దేవుని సెలవైనది సిద్ధపడి నావా చివరి యాత్రకు సిద్ధపడేనావా చివరి యాత్రకు యుగ యుగాలు దేవునితో వుండుటకు నీ ఉండుటకు ఈ జీవితం విలువైనది నరులారెండని సెలవైనది దేవుని సెలవైనది